ఈ రోజు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు చాలా సంతోషంగా ఉంది ప్రధానంగా చేతి వృత్తుల వారికి బీసీ కులాలు చాలా రకాలైనటువంటి అక్కడ కులస్తులు చేతి వృత్తులతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు గానీ చేసుకుంటా ఉన్నారు వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారందరికీ అండగా నిలబడి వారందరినీ ప్రోత్సహిస్తూ ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఆటో డ్రైవర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు ఆటో డ్రైవర్లందరికీ కూడా ఇయర్లీ వన్స్ వాళ్ళ ఆటోని రిపేర్ చేయించుకోవడానికి కానీ ఇన్సూరెన్స్ పెట్టుకోవడానికి కానీ వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి అన్నిటికీ కూడా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు దాంతో పాటుగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి కానీ అలానే వృద్ధులుంటే పెన్షన్ కానీ చేయూత కానీ ఆసరా కానీ ఈ పథకాలన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి అందుతా ఉన్నాయి కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా జరుగుతున్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాటన్నిటితో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటా ఉన్నారు సంక్షేమం ఒక్కటే అని వ్యాపారస్తులు అనుకుంటున్నారు వ్యాపారం వ్యాపారస్తులు కూడా ఒక మనం చేస్తా ఉన్నాను పేదవాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో వారందరికీ కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది ఆ కొనుగోలు శక్తి పెరిగిన దాని వల్ల అందరికీ కూడా మంచి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి తద్వారా ఈ రోజు తలసర ఆదాయం కూడా రాష్ట్రంలో థర్టీ సెవెన్ పర్సెంట్ తలసర ఆదాయం మన రాష్ట్రంలో పెరిగిందంటే ఎంత గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతా ఉందనేది అనేది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు అలా అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఉన్నాయి ఈ రోజు ఆటో డ్రైవర్లందరూ విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో వీరందరూ కూడా ఇక్కడికి ఈ రోజు మద్దతు తెలపడం కానీ కొంతమంది సిఐటీలో ఉన్నటువంటి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది ఈ సందర్భంగా వారందరూ చెప్తున్నది కూడా ఒకటే ఆ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు చేసే అలవాటు లేదు ఇక్కడ చూస్తే నారాయణ గారు కానీ అలానే వేణిటి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎప్పుడుంటారో ఎక్కడుంటారో ఎవరికీ తెలియని పరిస్థితి అదే ఖలీల్ అహ్మద్ అయితే సామాన్యుడు పిలిస్తే వస్తాడు పలుకుతాడు అలానే ఇప్పుడు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పినట్టుగా విజయసాయి రెడ్డి గారు మనకు అండగా ఉన్నప్పుడు ఎంపీగా ఆయన ఉన్నప్పుడు మనకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనులైనా చేయించుకునే అవకాశం ఉంటుంది మన బాధలు సీఎం గారు దాకా చెప్పుకునే అవకాశం ఉంటుందని ఈ రోజు వారందరూ కూడా వచ్చే మద్దతు తెలిపి తప్పకుండా ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి నూట యాభై ఎనిమిది కంటే ఎక్కువగా వస్తాయని చెప్పి వారందరూ కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే చాలా సంతోషంగా ఉంది వారందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా వారు విజయసాయి గారి దృష్టికి తీసుకొని వస్తామని చెప్పినారు తప్పకుండా వాటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వారందరూ మరింత సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడం జరుగుతుందని మీ అందరికీ సవిధంగా తెలియజేస్తాను